అందరికీ నమస్కారం. మేము ఇక్కడ భవానీ మాలలు వేస్తూ ఇప్పటికి పదిహేను ఇరవై ముప్పై సంవత్సరాలుగా భవానీ మాలలు వేస్తున్నాము. ఎప్పుడు అంతర్యం కలగకుండా ఇప్పుడు మేము గుడికి పూజలు చేసుకుందామంటున్నా అక్కడ తాళాలు ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మా భవానీలంతా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ గుడి ఎందుకు అందరు ప్రజల కోసమే కదా. ఇప్పుడు మేము ఒక గ్రామ స్థాయి నాయ గ్రామం ఉన్న నాయకులు అయి ఉండి కూడా మా మాలాంటి వాళ్ళు కూడా తాళాలు ఇవ్వకపోతే, ఒక భక్తి విషయమైనా చూసి ఇవ్వకపోతే మా భా భవానీ భక్ భక్తులంతా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది ఏ కారణం వల్ల ఇవ్వట్లేదు ఏంటి అన్నది మాకు వాళ్ళ వాళ్ళైనా చాచి చెప్పాలా, లేకపోతే మాకు ఈ భవానీ భక్తుల గురించి ఆ గుడికి ఉంటారా లేదా అని వాళ్ళే చెప్పాలని మీకు మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాము.
భవానీ ఇక్కడ అంటే మా ముంచంగిపుట్టు గ్రామంలో భవానీ భక్తులుగా వేసి సుమారు పదిహేను సంవత్సరాల నుండి మాలధారణ చేసుకుంటే చేసుకుని భవానీ పీఠం చేసుకుని ఇక్కడ పీఠం నడిపిస్తుండేము. ఇప్పుడు ఆ గుడిలో పర్మిషన్ ఇవ్వట్లేదు, అక్కడ పూజ చేసుకుందామంటే ఇవ్వట్లేదు, తాళం ఇవ్వట్లేదు. అందుకావున ఈ భవానీ భక్తులంతా చాలా బాధపడుతూ ఎక్కడ చేసుకుందాం ఏంటి అనేసి చింతిస్తున్నారు. అంటే ఇంత పూర్వం అంటే మా సొంత భవానీలు మొత్తం ఇది చేసుకుని డొనేషన్ చేసుకుంటూ పీఠం చేస్తుండే. మా పీఠం కూడా కూల్చేశారు. ఆ కూల్చేసి ఆ పీఠం కూడా లేకుంటే మా పీఠం కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు భవానీలు. Thank you.
Thanks for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం Alluri local newsని సబ్స్క్రైబ్ చేయండి.